Hi friends, ఈరోజు మనమందరం జ్యేష్ఠ శుక్ల ఏకాదశిని nirjala ekadashi అంటారు. ఇది మహాభారతంలోనిది. ధర్మరాజు శ్రీకృష్ణుడికి జ్యేష్ఠ శుక్ల ఏకాదశిని మహత్యం వివరించమనగా దానికి శ్రీకృష్ణుడు ఈ మహత్యాన్ని వ్యాస మహర్షి ద్వారా తెలుసుకుని ఆదేశించారు. అందులకు వ్యాసుడు ధర్మరాజుతో యుగంలో మానవులు తరించడానికి ekadasi వ్రతాన్ని ఆచరించాలని తెలియచేసెను. ఈ వ్రతాన్ని చాత శౌచ్యం, మృచ శౌచ్యంలో కూడా ఆచరించాలి. చిన్నవారికి, వ్యాధిగ్రస్తులకు, వృద్ధులకు మినహాయింపు ఉంది. అది విన్న భీముడు వ్యాసంతో, తాత ఉపవాసం నేను ఉండలేను, ఇంకా తేలిక మార్గం చెప్పమనగా జ్యేష్ఠ మాసంలో శుక్ల ekadasi నాడు ఆచమనీయం స్నానానికి మాత్రమే నీరు ఉపయోగించి మరునాడు ద్వాదశి వరకు కనీసం నీరు కూడా తాగకుండా ఉన్న ఎడల మొత్తం సంవత్సరంలోని అన్ని ఏకాదశులు చేసిన ఫలితం వస్తుంది అని జనార్దనుడు చెప్పాడు. అదే నీకు తెలియచేశాను. కావున ఇలా వ్రతం చేయమని ఆదేశించెను. వ్రతం పూర్తి అయ్యాక నీటి అందు ఉన్న ఆవుని దానం చేయాలి. దాని వలన అన్ని పాపాలు తొలగిపోతాయి. ఆ శక్తి లేనట్టు అయితే బంగారం దక్షిణంగా ఉన్న కుండకి వస్త్రం చుట్టి దానం చేయాలి. భీముడు పాండవులతో సహా శ్రద్ధగా ఉపవాసం జాగరణతో ఈ వ్రతం చేశారు. ఈ వ్రతం శ్రద్ధగా చేసేవారు సమస్త పాపాలు తొలగిపోయి స్వర్గం పొందుతారు. ఈ nirjala ekadashi వ్రతాన్ని ఎవరు భక్తి శ్రద్ధలతో చదివినా వినినా వాళ్ళు అంత్యకాలంలో స్వర్గం పొందుతారు. ఈ మహత్యం మహాభారతం పద్మపురాణంలో కూడా ఉంది. జై శ్రీరామ్. ఇప్పుడు వరకు మనం nirjala ekadashi గురించి తెలుసుకున్నాం. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. హరే krishna హరే krishna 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. Bye friends.
मंगल भवन अमंगल हारी, प्रभु सुदशरथ अजर बिहारी। राम।
Siya Ram Siya Ram Jaya Jaya Ram Ram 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 Siya Ram Siya Ram Jaya Jaya Ram Siya Ram Siya Ram Jaya Jaya Ram Ram Siya Ram Siya Ram Jaya Jaya Ram.